మన చుట్టూ మనలోనే ఉన్న మన విజేతలందరికీ స్వాగతం.
అందరికీ నమస్కారం. November twenty sixth twenty twenty టూన మనం R N R one five zero four eight అనే విత్తనం చల్లడం జరిగింది. ఈరోజు December twenty sixth twenty twenty two, అది నాలుగు నెలల పంటకాలం. నాలుగు నెలల పంటకాలంలో ఒక నెల రోజులు పూర్తి అయిపోయింది. ఇంకా మూడు నెలలు మాత్రమే ఉంది. March twenty one twenty twenty three ఈ రోజున నూట పదహారు రోజులు పూర్తి చేసుకున్నటువంటి R N R one five zero four eight Telangana Sona sugarless C V R method farming.
ఈ విధంగా ప్రతిరోజు ఉదయాన్నే ఏ విధమైన పురుగు మందులు, రసాయన ఎరువులు వాడకుండా సివిఆర్ మట్టి పద్ధతిలో తాను చేస్తున్న వరి సాగు ప్రగతి గురించి రోజువారీ అప్డేట్స్ తన ఫేస్బుక్లో అందిస్తూ తన పొలాన్ని సందర్శిస్తున్న రైతులకు, విద్యార్థులకు, శాస్త్రవేత్తలకు సివిఆర్ పద్ధతి యొక్క విశిష్టతలను వివరిస్తూ వ్యవసాయాన్ని పండుగలా చేస్తూ ముందుకు సాగిపోతున్న నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పటేల్ నగర్కు చెందిన యువ రైతు వేటగిరి హర్షత్ ఫేస్బుక్ వినియోగించే తెలుగు వారందరికీ సుపరిచితుడే. ఈ వీడియోలో మనం హర్షత్ను కలుసుకుని సివిఆర్ పద్ధతి యొక్క మరిన్ని వివరాలను తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు వేటగిరి హర్ష. నేను చదివింది B Tech information technology, Sri Vidyanikethan, Tirupati. యాక్చువల్గా నేను చదివింది I T, information technology, computer ముందు ప్రోగ్రామింగ్ చేయాలి. కానీ సివిఆర్ మెథడ్, సివిఆర్ మెథడ్ అంటే చింతల వెంకటరెడ్డి గారి మెథడ్ అది. ఈ మెథడ్ని నేను ఫీల్డ్లో ఫార్మింగ్ ప్యాడీలో యూజ్ చేయడం జరిగింది. అందరికీ తెలిసేది ఏంటంటే, ఇప్పుడు నేను చదువుకునే రోజుల్లో నాకు సివిఆర్ మెథడ్ అంటే ఏమిటో తెలియదు. తర్వాత ఫార్మింగ్లో ఏమైనా చేయాలా, ఫార్మింగ్ అంటే ఇంట్రెస్ట్, చిన్నప్పటి నుంచి ఫార్మింగ్ చేయాలన్నా వ్యవసాయం చేయాలన్నా నాకు చాలా ఇంట్రెస్ట్. కానీ అందరిలా చేస్తే ఏముంటుంది, something different, do something different, కొత్తదనం అంటే ప్రతి దాంట్లో మార్పు అనేది వస్తూ ఉంది. ఆ విధంగానే ఈ పొలాల్లో కూడా, ఇది వరిలో వ్యవసాయంలో కూడా మార్పు రావాలా. అందువల్ల సివిఆర్ మెథడ్ చింతల వెంకటరెడ్డి గారు తెలంగాణలో ఉన్న అల్వా, సికింద్రాబాద్ అల్వాల్ దగ్గర ఉంటారు. ఆయన మెథడ్ మనం ఫాలో అవుతున్నాం. ముఖ్యంగా ఈ మెథడ్లో మనం చేసేది ఏంది అంటే లోపల మట్టి పై మట్టి యూజ్ చేసి వ్యవసాయం చేయడం. అది కూడా లోపల లోపల మట్టి ట్వంటీ ఫైవ్ కేజెస్, పై మట్టి ట్వంటీ ఫైవ్ కేజెస్, వాటితో పాటుగా పురుగులు చంపడానికి ఆమదం, గ్రోతింగ్ కోసం మొలకల ద్రావణం. మొలకల ద్రావణం అంటే ఒక ఎకరాకి రెండు కిలోల వడ్లు, రెండు కిలోల గోధుమలు తీసుకొని మూటగట్టి నానబెట్టి మొలక జమ్ వస్తుంది కదా మొలక, అప్పుడు వాటిని మిక్స్ చేసి పేస్ట్ చేసుకొని ఆ ద్రావణాన్ని రెండు వందల డ్రమ్ము నీళ్లు, లోపల మట్టి పై మట్టి అన్నీ కలిపి డైరెక్ట్ పొలాల్లో స్ప్రే చేయడం. ఈ విధంగా పొలాల్లో స్ప్రే చేయడం వల్ల పంట సస్యశ్యామలంగా ఉంటుంది, బాగుంటుంది. మీరు చూస్తా ఉన్నారు ఇదే సివిఆర్ మెథడ్లో ఫార్మింగ్. ప్రతి రైతు సోదరులు కూడా ఇటువంటి ఇటువంటి పాటించాలా. ఇటువంటి పాటించినప్పుడే రైతులనే వాళ్ళు అప్పులు, ఆత్మహత్యలు, ఆరుగాలం కష్టపడ్డా అర్ధ రూపాయి మిగలని అగా అభాగ్య జీవితాలు అయ్యి వాటిని మార్చాలంటే ఇలాంటి మెథడ్లు, సివిఆర్ మెథడ్ లాంటి మెథడ్లు, సుభాష్ పాలేకర్ మెథడ్ లాంటి ఇవన్నీ చెయ్యాలా, అప్డేట్ అవ్వాలా, ప్రతి రంగంలోనూ అప్డేట్ అవ్వాలా. అప్డేట్ అవ్వందే ఏం చేయలేము. ఈ విధంగా మట్టి ఫ్రీ, నీళ్లు ఫ్రీ, వాటితో పాటు మనం వ్యవసాయం చేస్తున్నాం. అసలు మామూలు విషయం కాదు అది. ఇంటర్నెట్ ప్రపంచం గర్వించదగ్గ పేటెంట్ అది. ఈ పేటెంట్ పొందిన జెనీవాలో పొందారు ఆయన ఆ రోజుల్లోనే. రెండు వేల మూడు టూ థౌజండ్ త్రీ ఆ టైంలోనే B P T five two zero four Samba మసూరిలో అధిక దిగుబడులు సాధించారు. ఇది twenty twenty three to of twenty twenty ఇరవై సంవత్సరాలు సాగిన తర్వాత మనం ఈ ఫీల్డ్లో చేయడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు, పది ఎకరాలు ఉన్న వాళ్ళు మొత్తం వేయాల్సిన అవసరం లేదు. చెప్ మేము చెప్పేది కూడా అదే. ఇప్పుడు అర ఎకరా లేకపోతే యాభై సెంట్లు ట్రయల్ చూడండి, మీకు ఓకే అయితే ఇప్పుడు మట్టి లోపల మట్టి పై మట్టి కలిపి వేసిన తర్వాత మీరు చూడండి, రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా అయితే అప్పుడు ప్రొసీడ్ అవ్వండి. మాకైతే మేము చేసాం కాబట్టి N L R three triple four nine Nellore మసూరిలో చేసాం, K N M one six three eight Konaram సన్నాల్లో చేసాం, ఎంటీ వెయ్యి పది కాటన్ ధర సన్నాల్లో చేసాం. తర్వాత R N R one five zero four eight Telangana Sona sugar less diabetic patient చాలా యూస్ఫుల్, దీంట్లో కూడా చేసాము. తర్వాత B P T five two zero four Samba Masuri మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అమితంగా ఇష్టపడి తినే రైస్ అది B P T five two zero four. వాటితో ఎన్నింటిని రైస్ చేసి మనం ఈ విధంగా ప్యాడీలో సివిఆర్ మెథడ్ యూస్ చేసాము. ఈ విధంగా మీరు కూడా చేసి అధిక దిగుబడులు పొందాలని, ప్రతి రైతు సంతోషంగా ఉండాలని ఒక యువ రైతుగా నేను కోరుకుంటున్నాను. లోపల మట్టిలో మట్టి ద్రావణం అనేది ఒక మహత్తర శక్తి. లోపల మట్టిలో సన్నని ధారణ ఉంటుంది. ఎప్పుడైతే మనం పొలాల్లో చల్లినప్పుడు పురుగులు చీడపీడలు అనేవి వాటికి లివరు లంగ్స్ ఉండదు. ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు అది తిన్నప్పుడు అది డైజెషన్ కాక, దానికి లివరు లంగ్స్ ఉన్నందువలన అది డైజెషన్ కాక చనిపోద్ది. మనము మామూలుగా గాలి ముక్కు ద్వారా నోటి ద్వారా తీసుకుంటాం. పురుగులు కానీ చీడపీడలు కానీ దోమలు కానీ చర్మ రంధ్రాల ద్వారా తీసుకుంటాయి. మనం ఎప్పుడైతే మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు ఆ మట్టి ద్రావణం దానిపైన పడినప్పుడు పురుగు పైన దానికి ఊపిరి ఆడక చర్మ రంధ్రాలు మూసుకోబోయి ఊపిరి ఆడక ఈ గిలగిల కొట్టుకొని చనిపోతాయి. ఎప్పుడైతే పురుగు చనిపోతే ఇక పురుగు మందు కొట్టాల్సిన అవసరం లే, వేలాది రూపాయలు మిగిలిపోతాయి రైతులకి. మొలకల ద్రావణం ఎందుకంటే గ్రోతింగ్ కోసం, పిలకల సంఖ్య తన రక్తాన్ని తనకే ఇస్తాం. ఒడ్డుల్ని నానబెడతాం కదా, రెండు కిలోలు ఒడ్లు రెండు కిలోలు గోధుమలు. ఆ ఒడ్డు తన రక్తాన్ని, ఇప్పుడు మనిషికి బ్లడ్ బ్లడ్ లేకపోతే బ్లడ్ ఎక్కిస్తారు, సేమ్ అదే విధంగా తన రక్తాన్ని తనకే ఇస్తున్నాం ఒడ్డుల్ని. మొలకల ద్రావణం అంత పవర్ అది. ఈ విధంగా లోపల మట్టిలో పురుగులను చంపడానికి యూస్ఫుల్ అవుద్ది. పై మట్టిలో సూర్య కిరణాలు దానిపైన పడతాయి, వర్షపు నీళ్లు దానిపైన పడతాయి. దాంట్లో ఉన్నటువంటి ఎప్పుడైతే ఆ మట్టి పై మట్టి కొట్టినప్పుడు గ్రోతింగ్ సంఖ్య బాగా వస్తుంది. ఎందుకంటే దానికి ఎప్పుడు నాని ఉంటుంది కాబట్టి నీళ్ళల్లో ఎండకి ఎండి వానకి తడిసి మనం ఎప్పుడైతే దాన్ని ఇస్తున్నప్పుడు పొలాల్లో దాని యొక్క గ్రోతింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ రోజున మనం సివిఆర్ మెథడ్లో పండించినటువంటి R N R one five zero four eight Telangana Sona sugarless harvesting జరుగుతుంది ఈరోజు.
మనం దీన్ని నవంబర్ ట్వంటీ సిక్స్త్ పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ టూన విత్తనాలు చల్లడం జరిగింది. నాలుగు నెలల పాటు సివిఆర్ మెథడ్లో మనం వరి సాగు చేయడం జరిగింది. అంటే లోపల మట్టి, పై మట్టి, ఆమదం, తర్వాత మొలకల ద్రావణం యూస్ చేసి మనం చేయడం జరిగింది. ఈ రోజున మార్చిన ఇప్పుడు హార్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. నాకు సహాయ సహకారాలు అందించినటువంటి నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారు, బాబాయ్ వేటగిరి పోలయ్య, కొమరగిరి దుర్గారావన్న, వీళ్ళందరూ చౌటూరు వెంకయ్య, వీళ్ళందరూ వీళ్ళ కృషే మరువలేనిది.
మన భారతదేశంలో ఉన్న యువతరం ఎంతో శక్తివంతమైంది. ప్రతి ఒక్కరిలో శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్నవి. వాటిల్ని మన వేర్లు నదుల్లాగా ప్రవాహ జల ప్రవాహంలాగా పొర్లి అటు ఉప్పు నీళ్ళల్లో కలిసిపోయి వ్యర్థం అవుతున్నది ఎక్కువ శాతం. అట్ట కాకుండా ప్రతి దగ్గర ప్రతి ఒక్కరూ అది ఆనకట్టలా కట్టి సద్వినియోగానికి ఉపయోగపడితే ఎన్నో పాడుపడ్డ బంజరు భూములు కూడా పైడి పంటలు పండుతాయి. ఆ విధంగానే యువతరం అనేది మంచి ఒక సంకల్పంతో మంచి మంచి ఆలోచనలతో ముందుకు రావడం చాలా అవసరం. ఈ విధంగా సాఫ్ట్వేర్ లైన్లలో చదివి జాబ్ చేయాల్సిన మా హర్ష లేదు నానా నేను వ్యవసాయ వారసుడిగా వస్తానా అన్నాడు, ఆయన ప్రోత్సహించడం జరిగింది.
మన విజేతలు ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, వాట్సాప్ కానీ, దేంట్లో అయినా సరే రైతుల్ని, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ప్రోత్సహించడంలో ముందుంటారు శేఖర్ బాబు గారు. ఈయన మన పొలంకు రావడం జరిగింది. సారు రెండు మాటలు మాట్లాడతారు. సారు ఏంటంటే ఎంతసేపటికి న్యాచురల్ ఫార్మింగ్ చేయాలా, చేయించాలా, చేయించే వాళ్ళన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవడం, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ తెలుసుకోవడం సారు గొప్పతనం. రెండు నిమిషాలు మాట్లాడతారు సారు.
నమస్తే. ఈరోజు విడవలూరు, నెల్లూరు జిల్లా విడవలూరులో హర్ష సివిఆర్ మెథడ్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి హర్షాన్ని కలిసి ఈ యొక్క హార్వెస్ట్ ఫెస్టివల్లో హర్షతో కలిసి హర్షించాలని నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నిజంగా ఇక్కడికి రావటం, ఈ ఫీల్డ్ చూడటం ప్రాక్టికల్గా చాలా సంతోషంగా ఉంది. ఈనాడు దేశంలో ప్రధ ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలు మూడు సమస్యలు. మొదటిది అధిక పెట్టుబడులు. రసాయన ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల అధిక పెట్టుబడులు అవుతున్నాయి. దాని తర్వాత రెండోది, పెట్టుబడి పెట్టి అంత కష్టించి పని చేసిన తర్వాత పంట వచ్చిన తర్వాత దళారుల వల్ల సరైన గిట్టుబాటు ధర రాక ఆ విధంగా నష్టపోతున్నారు. మొదటిది పెట్టుబడులతో ప్రాబ్లం, రెండోది గిట్టుబాటు ధరలు కాదు. సరే, దాంతో కూడా మూడో విషయం ఏంటంటే ఈ ప్రకృ ఈ యొక్క రసాయన ఎరువులు వేయటం వలన, ఆ రసాయన పురుగు మందులు వాడటం వలన భూమి సౌడు బారిపోతుంది. వచ్చే తరానికి మనం ఏం అందించకుండా వెళ్ళిపోతున్నారు. భూములు పని రాకుండా పోతున్నాయి, రైతులు కష్టించిన కష్టానికి ఆ యొక్క ప్రతిఫలం లేకుండా పోతుంది. వీటికి ప్రధానంగా ఒకే ఒక సొల్యూషన్, మూడు సమస్యలకి ఒకే పరిష్కారము ఇలాంటి ప్రకృతి వ్యవసాయము, సివిఆర్ మెథడ్లు ఇలాంటివి ఖర్చు తక్కువగా ఉండి ఆల్టర్నేట్ మెథడ్స్లోకి వెళ్ళటం అనేది చాలా అవసరం ఈరోజు రైతులకి. హర్ష మరి సివి సివిఆర్ చింతల వెంకటరెడ్డి రామ్ వెంకటరెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మట్టితోటే వ్యవసాయం చేయటం అనేది, మట్టే ఎరువుగా మరి ఆయన తీసుకొచ్చిన మెథడ్ తోటి ఈయన పండించడం జరిగింది. జనరల్గా గ్రామీణ ప్రాంతాల నుంచి అత్యున్నతమైన పదవులకు వెళ్ళిన వారిని, అత్యున్నత సాధించిన వారిని అంటారు మట్టిలో మాణిక్యం అంటారు. కానీ నేను చెప్పదలుచుకున్నాను, మట్టే మాణిక్యం.
ఈ మట్టే మనకి మాణిక్యం. తరతరాలుగా ఈ మట్టి మనల్ని పోషిస్తూ వచ్చింది. కానీ ఈ మట్టి ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఈ కంపెనీల వల్ల, కార్పొరేట్ కంపెనీ వల్ల నెమ్మది నెమ్మదిగా ఎరువులు, పురుగు మందులు, రసాయన ఎరువులు, ఆ సింథటిక్ వాడటం వల్ల భూములు చౌడు బారిపోతున్నాయి. రైతులు అనేవాడు చాలా కోలుకోని విధంగా నష్టపోతూ అనమాట. ఇలాంటి యువకులు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ యొక్క ఈ మెథడ్ పట్టుకొని చేస్తున్నారు. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభాలు. అలాగే ఇంకొక సొల్యూషను, ఇంకొక సమ ఈ సమస్యకు ఇంకో పరిష్కారం, రైతులు ఎదుర్కొంటున్న గిట్టుబాటు ధరలు రాని దానికి ఇంకో పరిష్కారం హర్ష రూపంలో చూపించింది అంటే తన సోషల్ మీడియా ద్వారా, ఫేస్బుక్ ద్వారా డైరెక్ట్ మార్కెటింగ్ చేయటం, డైరెక్ట్గా వినియోగదారులకు చేర్చడం జరుగుతుందన్నమాట. దానివల్ల కూడా ఈ మార్కెటింగ్ సమస్య లేకుండా మంచి దిగుబడి లాభాలు పొందుతున్నాడు అనమాట. ఇది నిజంగా ఎంతో హర్షించదగిన విషయం. ఆ తర్వాత భూములు కూడా తనకున్న భూమిని పక్క భూములతో పోల్చినప్పుడు ఎంతో సారవంతంగా తయారైంది. ఇప్పుడు ఈ పంట మనం చూస్తుంటే అర్థమవుతుంది. ఆ పక్కనే మరలా రసాయన పద్ధతిలో పండిన పంట మొన్న కురిసిన చిన్న జల్లు వానకే మొత్తం నేల కొరిగిపోయింది. ఇది మాత్రం స్టాండర్డ్గా నిలబడింది. ఎందుకంటే దీనికి పోషక విలువలు చాలా సక్రమంగా న్యాచురల్గా భూమి నుంచి, ఆ మట్టి ద్రావణం నుంచి మరి పొందుకోవడంతో అది చాలా న్యాచురల్గా ఉందన్నమాట. దీన్ని బట్టి మనం మనం ఈరోజు మనుషులైనా కానీ ఆ బలాన్ని పొందుకోవడానికి వాడే మెడిసిన్స్ కంటే కూడా న్యాచురల్గా న్యాచురల్ పద్ధతిలో తిన్న ఫుడ్ ద్వారా స్ట్రాంగ్గానే ఉంటారు. మన తరతరాల నుంచి పెద్దవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇది మనకు మరొక ఉదాహరణ. ఈ యొక్క మట్టి మట్టి ద్రావణంతో, సివిఆర్ మెథడ్ తోటి మిత్రుడు యొక్క ఈ పద్ధతిలో హర్ష ప్రకటించడం అనేది చాలా ముఖ్యంగా ఉంది. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఈ సందర్భంగా అనేక మంది యువకులు గ్రామాల్లో ఉంటున్నారు. తల్లిదండ్రులు, తాతలు, బంధువులు అందరూ కూడా రసాయన సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళంతా నష్టపోతున్నా కానీ యువకులు మరి మరి మన యువకులు దాన్ని తీసుకొని ఇలాంటి యువకుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ మెథడ్ని ఇంప్లిమెంట్ చేయాలి. సి సివిఆర్ మెథడ్ అయినా న్యాచురల్గా ప్రకృతి వ్యవసాయ పద్ధతి అయినా పండించినట్లయితే రెండు మీ కుటుంబానికి ఆరోగ్యం, ఆ భూమికి ఆరోగ్యం, అలాగే సమాజానికి కూడా మీరు మేలు చేసిన వారు అవుతారు. ఈ విషయాన్ని గమనించాలి. మరొక విషయాన్ని ఈ రైతులు ఈరోజు ప్రధానంగా ఎదుర్కొంటుంది మార్కెటింగ్ సమస్య. దళారులు ముంచేయడంతో, దళారులు తక్కువ కొరగాని ప్రైజులతోటి అడుగుతుంతో చాలా నష్టపోతున్నారు. దీనికి సోషల్ మీడియా ద్వారా చేయొచ్చు. ఒకవేళ అందరూ రైతులు సోషల్ మీడియాలో ఆ టెక్నాలజీ యూజ్ చేయడం కష్టం కాబట్టి అలా లేని వారు ఒక గుంపుగా, ఒక సమూహంగా ఏర్పడి రైతు ఉత్పత్తిదారుల సంఘాలుగా ఏర్పడాలని, ఎఫ్యూఎల్గా ఫామ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నేను గత రెండు సంవత్సరాలుగా అనేక ఎఫ్పిఓలను విజిట్ చేశాను. వాళ్ళ సక్సెస్ స్టోరీస్లు మన విజేతలు యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఒక ఎనబావి, తెలంగాణలో ఎనబావి కానీ, ఒక ములుగు కానీ చాలా ప్రాంతాల్లో నేను తిరుగుతూ ఆ రైతులు ఎఫ్పిఓగా ఫామ్ అయిపోయి వాళ్ళు సొంతగా రైతులే కంపెనీలు పెట్టి ఆ కంపెనీల ద్వారా వాళ్ళు పండిన పంటను అమ్ముకోవడం వల్ల చాలా లాభాలు పొందుతున్నారు. ముందుగానే ముందస్తు ఒప్పందాలు కంపెనీలతోటి వేరే వేరే వ్యాపారులతో పెట్టుకోవడం వల్ల పంట చేతికి రాకముందే పంట అమ్ముడిపోతుంది. సో ఆ విధంగా చేయొచ్చు, లేదా ఇలా ఫేస్బుక్ ద్వారా సోషల్ మీడియా ద్వారా ఇలా చేయొచ్చు అనమాట. దీనివల్ల రైతు ఈ నష్టపోవటం, దళారుల చేతిలో పట్టడం అనేది ఉండదన్నమాట. దాంతోపాటుగా సమాజంలో ఇప్పుడు మనం చూసినట్లయితే మన తాతల టైంలో కానీ మన తండ్రుల టైంలో కానీ మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కానీ ఎన్ని రోగాలు లేవు, ఎన్ని హాస్పిటల్స్ లేవు, ఎన్ని మెడికల్ షాప్స్ లేవు. దేశవ్యాప్తంగా క్యాన్సర్ కానీ, డయాబెటిక్ కానీ, బీపీ, షుగర్, థైరాయిడ్ సమస్యలు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మన కళ్ళ ముందే చూస్తున్నాం కానీ మనం దాన్ని అది దానికి ఎందుకు వస్తుంది, ఏంటి రీజన్ అనేది మనం కనుక్కోకుండా దాన్ని పక్కన పెట్టేసి మన రొటీన్ లైఫ్లో మన జాబులు చేసుకోవడం, చదువుకోవడం, వ్యాపారాలు చేసుకోవడంతో పడిపోయాం. కానీ మనం ఏం తింటున్నాం, ఇవన్నీ కూడా దేనికి వస్తున్నాయని ఒకసారి ఆలోచిస్తే తిండి, మనం తినే తిండి కలుషితం అయిపోయింది. ఆఖరికి రైతులు పండిస్తున్న రైతులు రైతుల కుటుంబాల్లో కూడా బీపీ, షుగర్, థైరాయిడ్, క్యాన్సర్లు ఉంటున్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు. పూర్వం రోజుల్లో అసలు రైతు అనే వాడికి జబ్బులే ఉండేవి కాదు, ఎందుకంటే కాయ కష్టం చేసేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు చూసినా కానీ వాళ్ళకి తినేది ఎప్పుడు అరిగిపోతుంటుంది, మన కార్పొరేట్ జాబులు చేసేవాళ్ళు కాదు కాబట్టి. కానీ ఇప్పుడు రైతులు కూడా అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారంటే నా రైతు సోదరులందరికీ నేను విజ్ఞాపన చేస్తున్నాను, ఒకసారి ఆలోచించండి. ఈ సివిఆర్ మెథడ్, న్యాచురల్ మెథడ్స్ ఇలాంటివి ఫాలో అవ్వండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, అలాగే ఆ ప్రజల ఆరోగ్యాలను కూడా కాపాడుకోమండి. హర్ష ఈ విధంగా ఈ చేయటం నేను చాలా సంతోషం. నేను హర్షను కానీ వాళ్ళ నాన్న వెంకట వెంకట మల్లికార్జునరావు గారిని, Venkatagiri Mallikarjunarao గారిని కలవటం నేను చాలా సంతోషంగా ఉంది.
Mallikarjun,
మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
thank you sir, thank you.